Hello my dear friends, welcome back to my channel. So ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు అయితే ఒక చిన్ని వ్లాగ్ చూసేద్దాం పదండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మధుకామిని చెట్టు అండి. ఇదైతే ప్రతి ఒక్కరి గార్డెన్లో ఉండాలని చెప్తాను. అసలు ఎంత దీని పూల వాసన అయితే ఎంత స్మెల్ వస్తుందో, అసలు మల్లెపూల కన్నా ఒక టెన్ టైమ్స్ ఎక్కువ స్మెల్ వస్తుందన్నమాట ఇది. ఇంకా ఇదొక చిన్న కొమ్మ మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చి నాటానమాట. మంచిగా పెద్దదైపోయింది, పూలు కూడా భలే పూస్తుంది. పూస్తే పూలు పూస్తూనే ఉంటుంది, పూయకుండా ఉంటే ఒక పువ్వు కూడా పూయదనమాట. ఇక్కడ చూసే చెట్లన్నీ కూడా సగం డబ్బు పెట్టి తెస్తే మిగతా సగం కొట్టేసిన చెట్లు. డబ్బులు పెట్టి తెచ్చి పెంచుతానండి, అవైతే అసలు పెరగవన్నమాట, చచ్చిపోతాయి. అదే ఎక్కడైనా కొమ్మలు విరుచుకొని వచ్చి ఎక్కడైనా చెట్లు కొట్టేసి వాటిని తెచ్చి పెంచితే మాత్రం అవి సూపర్గా పెరుగుతాయి. ఇంకా మా గార్డెన్లో మీరు చూసే మందారం మొక్కలన్నీ కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొమ్మలు విరుచుకొని వచ్చి నాటుతానన్నమాట. అవే మంచిగా పెరిగిపోతాయి. మల్లె చెట్టు ఇంకా ఈ మందారం చెట్టు, ఈ రెండు అయితే మనం ఎలా నాటినా కూడా వచ్చేస్తాయి. ఎలా నాటినా బ్రతికిపోతాయి, ఇంకా మంచిగా పూలు పూస్తాయి. మందారం పూలు నేను వీడియోస్ పెట్టకముందు అసలు ఎన్ని పూలు పూసినాయో, వీడియో పెట్టే టయానికి ఒక పువ్వు కూడా పూయడం లేదు సరిగ్గా, ఏదో ఒకటి అరా పూస్తుంది. ఇంకా ఈ మందారం చెట్టుకి అదొక రకంగా చీడ పట్టేసిందండి. ఆ చీడకి ఏదన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి తప్పకుండా కామెంట్స్లో. మళ్ళీ అదేదో తెల్ల పురుగు పట్టినట్టు పట్టేసినదే, దానికి కూడా ఏదైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఈ చెట్లన్నీ పెంచడానికి మట్టి ఎలా తెచ్చానో తెలుసా? రోజు వాకింగ్కి వెళ్తాను కదా, వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్ తీసుకెళ్తాను. మా పిల్లలకి స్కూల్ బుక్స్ ఇచ్చిన బ్యాగ్ ఉందన్నమాట. ఆ బ్యాగ్ ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. రోజు ఒక్కొక్క బ్యాగ్ తీసుకెళ్తాను. ఆ బ్యాగు నిండుగా సరిపడా మట్టి తీసుకుంటాను. అక్కడి నుంచి మోసుకొని ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చేది ఒకటైతే ఇంట్లో నుంచి మెట్లెక్కేది ఇంకొకటి అనమాట. అలా రోజు మట్టి తీసుకొచ్చి ఆ మట్టితో పెంచిన చెట్లే అనమాట ఇవన్నీ. మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉంది అని చెప్పాను కదా, ఆ అమ్మవారు నా బాధ చూడలేక ఆ అమ్మవారి గుడి దగ్గరే సంపు ఒకటి సంపు కట్టారనమాట. ఆ సంపు కట్టడానికి గుంత లోడతారు కదా, ఆ లోడినప్పుడు ఎలాగో మట్టి ఉన్నింది కాబట్టి మా ఆయనకి చెప్పి ఒక రెండు మూడు మూటలు మట్టి తీసుకొచ్చి మేడపైన వేసుకునేసాను. ఈ బచ్చలాకు కూడా చిన్న కొమ్మ పెట్టాను అంతే అనమాట. అంటే మనం బచ్చలాకు తెచ్చుకున్నప్పుడు ఆ కాడలు ఉంటాయి చూడండి, ఆ కాడలు గుచ్చి పెట్టాను. ఆ కాడలే మంచిగా పెరిగిపోయాయి. ఇంకా నేను ఎప్పుడు ఏదైనా పాలాకు పప్పు, మెంతికూర పప్పు అలా చేస్తాను కదా, వాటిలో ఈ బచ్చలాకు కూడా వేస్తాను అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇదైతే మినీ ఆరెంజ్. ఇదైతే నేను ఆరెంజ్ లాగా తినడానికి అస్సలు కాలేదండి, చాలా పులుపు ఉంది. అందుకే నేను నిమ్మకాయలాగా వాడేస్తాను. దేంట్లో అయినా మనం నిమ్మకాయకు బదులు దీన్ని పిండేయచ్చు, సేమ్ నిమ్మకాయ అంత పులుపే ఉంటుంది ఇది. కానీ చెట్టు నిండా కాయలు వస్తాయండి, ఎన్ని కాయలు వస్తాయో అసలు.
నిమ్మకాయలు కూడా ఇన్ని గాయమేమో అన్ని కాస్తాయి ఇవి. ఇంకా ఈ చెట్టు అయితే ఆల్ స్పైసెస్ చెట్టు అంటారు దీన్ని. ఈ ఒక్క ఆకు వేస్తే చాలు, మనం ఏదైనా బిర్యానీ, వెజిటేబుల్ రైసు, ఇంకా పుదీనా రైసు, టమాటో రైసు ఇలాంటివి చేస్తాం కదా, ఇలాంటి వాటిల్లో చెక్క, లవంగం, ఇలాచి వేస్తాం కదా, అవి ఏవి వేయకుండా ఇది ఒక ఆకు వేసామంటే ఆ మూడిటితో సమానం అన్నమాట ఈ ఒక ఆకు. ఈ బిర్యానీ ఆకు ఉంది చూడండి, అదైతే మీషోలో తీసుకున్నాను. ఇంకా ఇది చూస్తున్నారు కదా, ఈ ఆకు అయితే బాస్మతి ఆకు అంటారు. ఈ ఈ ఆకుని ఒక ఆకు వేసామనుకోండి, మనం బిర్యానీలో కానీ ఏదైనా వెజిటేబుల్ రైస్లో కానీ వేసామనుకోండి, బాస్మతి రైస్ వేస్ట్ చేస్తే అది ఎలా ఫ్లేవర్గా ఉంటుందో, అంటే దాని స్మెల్ కానీ ఫ్లేవర్ కానీ బాస్మతి రైస్ వేస్తేనే ఒకలాగా టేస్ట్ వస్తుంది కదా, సేమ్ అదే టేస్ట్ ఫ్లేవరు ఈ ఈ ఒక ఆకు వేసామంటే వస్తుందన్నమాట. ఈ ఈ చెట్టు కూడా కొట్టేసిన చెట్టు అనమాట, ఎంత బాగా పెరిగింది చూడండి. ఇదైతే శంకు పుష్పి చెట్టు. మా నిత్య కూడా సేమ్ నాలాగానే, దానికి చెట్లన్నా ఇష్టము, జంతువులన్నా అంత ఇష్టము. తన బర్త్డేకి ఏదో ఒకటి, అంటే బర్త్డేకి కానీ పండగలకు కానీ ఏదన్నా ఒక చెట్టు నాటాలి అంటుంది. అలా తన బర్త్డేకి తీసుకొచ్చి నాటిన చెట్టు అనమాట శంకుపుష్పి చెట్టు. ఇంకా ఈ మందారం మొక్కలన్నీ చూస్తున్నారు కదా, ఇవైతే కొమ్మలు విరుచుకొని వచ్చి నాటిన చెట్లే అనమాట ఇవన్నీ. చెట్లు కాసే పూలు చాలామంది కోయడానికి ఇష్టపడతారు, చాలామంది అవి చూసి ఆనందపడతారు. నేనైతే కోసే రకం కాదు, ఆ చెట్లలో పూలు చూస్తే అవి చూస్తూ ఉండాలనిపిస్తుంది, అలా చూసి ఆస్వాదించే రకం అన్నమాట నేను. మీరు ఏ టైపో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పుడు రాగిపిండి జావ తాగితే అది బోరు కొట్టేస్తుంది కదా, అందుకని చెప్పి ఈరోజు మినపప్పుతో చేసిన ఈ జావ చేస్తున్నాను. ఇదైతే మినప్పప్పు పౌడర్ అండి. మినప్పప్పు ఉంటుంది కదా, ఉద్దిపప్పు, ఆ పప్పుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. వేయించుకుని స్మూత్గా పౌడర్ చేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ పౌడర్తో మనం సున్నుండలు చేసుకోవచ్చు, ఇలా జావ కూడా చేసుకోవచ్చండి. ఈ జావ అయితే చాలా చాలా హెల్దీ అనమాట. ఆడపిల్లలకి మినపప్పు ఏదో ఒక రూపంలో మనం తీసుకుంటూ ఉంటే నడుములకి బలం అంటారు. అందుకే పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కూడా ఎక్కువ ఈ సున్నుండలే పెడతామన్నమాట, వాళ్ళ నడుముకి బలం అని చెప్పి. ఆ సున్నుండలే కాకుండా మనం ఇలా డైలీ ఇలా చేసుకుని కూడా తాగొచ్చు. మెచ్యూర్ అయిన పిల్లలకే కాకుండా ప్రతి ఒక్క లేడీస్కి ఇలా మినపప్పుతో ఏదో ఒక విధంగా పచ్చడి కానీ, వడలు కానీ, లేదా ఇలా సున్నుండలు కానీ, జావ కానీ ఏదో ఒకటి చేసుకుని తాగుతూ ఉంటే చాలా మంచిదండి. పిల్లల లంచ్ బాక్స్కి అయితే స్వీట్ పొటాటో చపాతీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇదైతే నిన్న మిగిలిపోయిన పులుసు, అదే మొలకల పులుసు.
ఇంకా ఇదైతే శంకు పుష్పి పూలు కోసుకొచ్చాం కదా, దాన్ని కషాయం అనమాట. కషాయం అంటారు, టీ అంటారు. సో దీంట్లో మనం కొద్దిగా తేనె కానీ బెల్లం కానీ కలుపుకుని తాగేయచ్చు. ఈ మినపప్పుని మీరు పొట్టు మినపప్పు అయినా వాడచ్చండి, పొట్టు తీసిన పప్పు అయినా సరే మీరు ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వాడింది అయితే పొట్టుతో ఉండే మినపప్పుని ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. మనం కావాలన్నప్పుడు ఇలా జావలాగా కాంచుకోవచ్చు, పిల్లలకి చాలా మంచిదండి. ఇంకా ఇలా బాగా ఉడికిపోవాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత మనం లాస్ట్లో కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఇందులో మనం బెల్లం కానీ తేనె కానీ వేసుకుని తాగొచ్చు. ఇంకా నేను ఇక్కడ కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. కావాలంటే మీరు నెయ్యిలో ముంతమామిడి పప్పులు అవి ఫ్రై చేసుకుని కూడా వేసుకోవచ్చు. ముంతమామిడి పప్పులు అంటే జీడిపప్పులు అనమాట. మా సైడ్ ముంతమామిడి పప్పులు అంటాం. సో ఇదైతే స్వీట్ పొటాటో చపాతీ కండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అల్లం తెల్లగడ్డ పేస్ట్, కొద్దిగా గరం మసాలా, కారం, పసుపు ఇవన్నీ వేసి మనం ఉడకబెట్టిన స్వీట్ పొటాటో ఉంది కదా, అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా బాగా మనం మెత్తగా అయ్యేంత వరకు మెదుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో మనం గోధుమ పిండి వేసుకోవాలండి. ఎక్కువ గోధుమ పిండి వేయకూడదు, దీనికి ఎంత సరిపోతుందో అంత పిండి వేసి కలుపుకోవాలి. స్వీట్ పొటాటో తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి. స్వీట్ పొటాటో చాలా హెల్త్కి మంచిది. చిన్న పిల్లలు ఉంటారు కదా, ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ చదివే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే మనం లంచ్ బాక్స్లోకి రైస్ ఇలాంటివి పెడితే తినరు కదా, అలాంటి పిల్లలకి ఇలా చపాతీ చేసి పెట్టండి. హెల్త్ బాగుంటుంది, ఇంకా వాళ్ళు తినడానికి కూడా ఈజీగా టేస్టీగా ఉంటుంది. దీనికి ఏ గ్రేవీ అవసరం లేదండి, జస్ట్ చపాతీని అలా తినేయచ్చు మనం, అంత బాగుంటుందన్నమాట. సో ఇదైతే ఉల్లగడ్డ సాగుకండి, చపాతీకి ఇంకా పూరికి కూడా అవుతుందని చెప్పి చేస్తున్నాను. ఇంకా ముందుగా ఇలా ఆవాలు వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఎండుమిరపకాయలు కూడా కొన్ని వేసాను. ఇంకా ఈ ఉల్లిపాయలతో పాటే కొన్ని దంచిన వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ಹಾಗಾಗಿ ಒಂದು ಜೀನಸ್ ನಲ್ಲಿ
నిత్య ఇందా ఏ మిన్ని. ఈ ఉల్లిపాయలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చి బఠానీ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే అవసరమే లేదు. క్యారెట్ ఉంటే కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇంకా కొన్ని టమాటోలు కూడా వేసి ఇవి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ఎప్పుడు టమాటోలు వేసిన తర్వాత ఉప్పు పసుపు వేస్తానన్నమాట, టమాటోలు త్వరగా మగ్గిపోతాయని.
ఈ పిండి చూసారు కదా, దీంట్లో మనం స్వీట్ పొటాటో వేసాం కదా, దీనికి బదులుగా మనము ఉల్లగడ్డ ఉంటుంది కదా, దాన్ని కూడా ఉడకబెట్టేసి వేయచ్చు. ఇంకా పన్నీర్ కూడా తురిమేసి వేయచ్చు, క్యారెట్ తురిమేసి వేయచ్చు, ఇంకా బీట్రూట్ తురిమేసి వేయచ్చు. మనం ఎన్ని రకాలుగా చేయొచ్చు అండి. ముల్లంగి క్యారెట్ తురిమేసి వేసి అది మసాలా చపాతీలాగా చేయొచ్చు. కొంతమంది చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు గ్రేవీ తినరు, ఎక్కువ చపాతీ ఇష్టపడి తింటారు కాబట్టి వాళ్ళు గ్రేవీ తినరు కాబట్టి ఇలా చేసి పెట్టామంటే ఇందులోనే కొద్దిగా ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి తినడానికి కూడా బాగుంటుంది. సో ఇదైతే టమాటోస్ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులో ఉడకబెట్టిన ఆలు వేసుకోవాలండి. ఇంకా కొద్దిగా నీళ్లు వేసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంకా ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత శనగపిండి ఒక స్పూను, ఇంకా పెరుగు, ఈ రెండు బాగా కలిపేసి మనం ఈ సాగులో వేసుకున్నామంటే ఉల్లగడ్డ సాగు రెడీ అయిపోతుంది. దీని పూరి చపాతీకి తినచ్చు. ఇది మామూలుగా అందరికీ తెలిసిందే.
భద్రంగా తీసుకు. బొట్టు పెట్టినావా? మీ నాయన తిడతాడు. పెట్టుకోలేదా? కాదు, బొట్టు పెట్టేకేమిరా మీకా?
మా మిన్ని ఆ పిల్లిల్ని ఏదో దీన్ని బిడ్డల్లాగా ఫీల్ అయిపోతుంది. ఎంత కేరింగ్గా చూసుకుంటుందో తెలుసా. నేను ఆ పక్క ఆ పక్క వదిలేసి తలుపు వేస్తాను అనమాట. అంటే ఆ పక్క బాల్కనీ ఇలా ఉంది కదా, అక్కడ ఆడ తలుపు వేస్తే అరుస్తూనే ఉంటుంది తలుపు తీయమని చెప్పి, వాటితో ఆడుకోవాలని చెప్పి. అసలు పిల్లికి కుక్కకి పడదంటారు కదా, కానీ ఇవి మాత్రం ఎంత క్లోజ్గా ఉన్నాయో తెలుసా. బ్రౌనీ గాడికి మాత్రం భయం, వాడు ఎప్పుడు మిద్దిపైనే ఉంటాడనమాట, దగ్గరికి రానీడు. కానీ ఇది మాత్రం బాగా అందరితో వాకింగ్ పిలుచుకెళ్తాను కదా, రోడ్లో ఉండే కుక్కలతో కూడా బాగా కలిసిపోయి ఆడుకుంటూ ఉంటుంది. కానీ బ్రౌనీ గాడు వాడు ఎవరిని దగ్గరకు రానీడు. పిల్లలకైతే స్వీట్ పొటాటో చపాతీ చేశానండి. ఇంకా మాకు మా షాప్లో వాళ్ళకైతే పూరీ చేస్తున్నాను. నాకు చపాతీ కన్నా పూరీ చేయడమే ఈజీ అనిపిస్తుంది. చపాతీ అయితే గంటలు గంటలు కాల్చుకుంటూ నిల్చుకోవాలి. పూరి అయితే నూనెలో వేసి దేవేయచ్చు, భిన్న పని అయిపోతుంది అనమాట. అందుకే నేను చేస్తే పూరీనే చేస్తూ ఉంటాను. పిల్లలు మాత్రం పూరీ తీసుకెళ్లారండి, ఎందుకంటే ఇప్పుడు చాలా చూపిస్తున్నారు కదా హార్ట్ అటాక్స్ అని అవి ఇవి అని చెప్పి. అందుకే నేను ఇప్పుడు పిల్లలకి పూరి అవన్నీ పెట్టడం మానేశాను. ఎప్పుడో ఒకసారి తింటారండి, అస్సలు పెట్టనని చెప్పట్లేదు. కానీ స్కూల్కి మాత్రం పూరి ఇవన్నీ ఇచ్చి పంపించడం మానేశాను.
సో టిఫిన్ పని ఒక్కటి అయ్యిందండి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేయాలి. ఈరోజు ఇంకా వంట చేయలేదు, వంట చేయాలి. మా ఆయన తినేసి వెళ్ళారనమాట. ఇంకా షాప్లో వాళ్ళకు కూడా ఇచ్చేసాను. ఇంకా ఇవి పూరీలు మిగిలాయి, సాగు కొద్దిగా మిగిలింది. ఇంకా ఇవి పొద్దున్న చేసిన చపాతీలు ఒక మూడు ఉన్నాయి. అదే పిల్లలు స్కూల్కి చేశాను కదా ఆ చపాతీ.
ఇంకా ఇల్లు క్లీన్ చేయాలి. టైం చూడండి, nine thirty five nine forty అవుతుంది.
ఇంకా ఇడ్లీ పిండికి వేస్తున్నాను. ఈ ఇడ్లీ పిండి ఉన్నిందనుకోండి, ఇడ్లీనో దోశ పొంగనాలో ఏదో ఒకటి చేసేయచ్చు అనమాట. పొద్దున్న టైంలోనే కాదు, నైట్ టైంలో కూడా దోశ ఇడ్లీనో ఏదో ఒకటి చేసేయచ్చు. ఈ పిండి లేకపోతే ఆ చపాతీలు చేసుకుంటూ ఉండాలి. అందుకే మా ఇంట్లో ఎప్పుడు ఏదైనా స్టాక్ ఉంటుంది అంటే ఇడ్లీ పిండి స్టాక్ ఉంటుంది. ఇంకా ఇడ్లీ బియ్యం అయిపోయాయి అని చెప్పి ఒక కొన్ని రోజులు వేయలేదన్నమాట. ఇంకెలాగో ఇడ్లీ బియ్యము ఇంకా అన్నం బియ్యము అన్నీ తీసుకుని వచ్చారు. ఇంకా అన్నం బియ్యం అయితే మేము ఉప్పుడు బియ్యం వాడుతున్నామండి.
ఇలా బాల్ క్యాచ్ చేస్తే ఆడుకుంటా ఉండిపోతారు.
ఉప్పుడు బియ్యంలోనే సన్న బియ్యం వస్తాయి అన్నమాట.
మినీ క్యాచ్,
ఇంకా ఆ బియ్యమే వండుతున్నాను.
మిన్ని మిన్ని పట్టుకో, మిన్ని పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకోండి. ఉండవే చూడు, బర్రెలాగా బొల్లాడుతుంది. పందిలో పంది, బురదలో పంది పిల్ల బొల్లాడుతుంది కదా, అలా బొల్లాడుతుంది. ఈ ఏ పుట్టడా పుట్టడు బోలేరు పుట్టడు పుట్టడు. అయ్యో తోసేసింది టీవీ స్టాండ్ కింద పో. పురుగు పురుగు పిల్ల, పురుగు పిల్ల, ఇది పురుగు పిల్ల. వాడికి ఈ బాల్ ఇష్టం లేదనమాట. ఈ ఆరెంజ్ కలర్ బాల్ ఇది, బ్రౌనీ వాడి బాల్ వేరే, ఇంకోటి గ్రీన్ కలర్ ఉంటుంది, అది వాడి బాల్ అనమాట. అన్ని బాల్లే అండి. జూని రెడ్ బాల్ రా, రెడ్ కలర్ బాల్ రా, నీ ఫేవరెట్. క్యాచ్, దీన్నేస్తారా, క్యాచ్ క్యాచ్ మినీ క్యాచ్, ఉండాలా క్యాచ్. బోని బోని బోని, ఈరా క్యాచ్ చేస్తానా? ఇంద్రా మిన్నిందా క్యాచ్ పట్టుకో, మిన్నిందా క్యాచ్. బ్రౌనీ బ్రౌనీ బ్రౌనీ, ఏ ఏ పెట్టు, ఇక్కడ క్యాచ్ చేస్తాను పెట్టు. అయ్యా మళ్ళీ ఎందుకు వెళ్తావు కదా పొట్టి. పంది పిల్ల ఉంది, ఇది పంది పిల్ల, ఇది బుడ్డిలో పంది.
సో మా మిన్నీ బ్రౌనీ చూపిమన్నారు కదా, వాళ్ళతో అలా బాల్ క్యాచ్ చేస్తూ కొద్దిసేపైనా ఆడుకుంటానన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక్కదాన్నే ఉంటాను ఆ ఇంట్లో, ఏదో కొంచెం డల్గా ఉంటాను. కానీ వీళ్ళు ఉండడం వల్ల నాకు ఆ డల్లు లేదు, అసలు ఏవి గుర్తుకు రావన్నమాట. వాళ్ళతో ఆడుకుంటూ హ్యాపీగా ఉండిపోతాను. ఇంకా మా బ్రౌనీ గాడి గురించి ఎన్ని చెప్పినా తక్కువే. వాడి గురించి నేను వీడియోస్లో వాడు ఎలా ఫీల్ అవుతాడు అవన్నీ కూడా నేను వీడియోస్లో చూపిస్తాను. అంటే ఇంకా ముందుగా ముందు ముందు వ్లాగ్స్ పెడతాం కదా, ఆ వ్లాగ్స్లో చూపిస్తానులేండి. ఇంకా ఇదైతే బీరకాయ టమాటో కర్రీ లాగా చేస్తున్నాను. సో దీనికి ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇంకా కొద్దిగా ఉప్పు, పసుపు, ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఇవన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టి బాగా మగ్గించాలి. సో బీరకాయ ముక్కలు ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా చిల్లీ పౌడరు, ఇంకా జస్ట్ వన్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలండి. వేసుకోకపోయినా పర్లేదు. వేసుకుని ఇదంతా బాగా కలిపేసి కొన్ని నీళ్లు వేసి కుక్కర్ క్లోజ్ చేసి ఒక రెండు విజిల్స్ పెట్టేసామంటే బీరకాయ బాగా ఉడికిపోతుంది. సో కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసానండి, ఇది ఎగ్ ఫ్రై చేయడానికి. ఇంకా రైస్ కూడా పెట్టేస్తున్నాను అనమాట కుక్కర్లో, ఎందుకంటే బ్యాంక్ పని పైన కొంచెం బయటికి వెళ్ళాలని చెప్పారు మా ఆయన, ఇంకా ఆయనతో వెళ్ళాలి కాబట్టి త్వరగా వంట చేసేస్తున్నాను. సో ఇదైతే గుడ్డు కారం అంటాం మేము. ఈ కారంని మనం అన్నంలో కూడా వేసి కలుపుకుని తినచ్చు, ఏ పులుసులు ఏవి అవసరం లే. ఈ గుడ్డు ఫ్రై ఒకటి చేసుకున్నాం అనుకోండి, అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుంది. ముందుగా ఇలా గుడ్లన్నీ కొద్దిగా నూనె వేసుకుని నూనెలోనే కొంచెం బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కోడిగుడ్లు కొంచెం బాగా ఎర్రగా వేగిన తర్వాత కొన్ని నీళ్లు వేసుకోవాలి. ఇంకా ఇందులో కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఇంకా ఉప్పు, ధనియాల పొడి, పసుపు, కారం ఇవన్నీ వేసి ఈ నీళ్లతో పాటు ఇది గుడ్లకు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఈ కారం అంతా కూడా కోడిగుడ్లకు పట్టేస్తుంది. ఈ కారంని ఈ కోడిగుడ్ని మనం రైస్లో వేసుకొని కలుపుకొని తినచ్చు. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా కోడిగుడ్లతో చేసి చూడండి, రైస్లోకి హ్యాపీగా కలుపుకొని తినేయచ్చు. సో ఇదైతే బీరకాయ టమాటో కర్రీ. కుక్కర్ ఓపెన్ చేస్తే చూసారు కదా ఇలా ఉంది. ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయన్నమాట. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి ఇంకొద్దిగా ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు మనం కలుపుతూ ఉన్నామంటే బీరకాయ సూపర్గా ఉంటుందండి. సో డిష్ వాషర్లో ఉండే గిన్నెలన్నీ సర్దేశాను, ఇంకా షింక్లో ఉండే ఈ గిన్నెలన్నీ కడిగేశాను. దీన్ని డిష్ వాషర్లో సర్దేసి డిష్ వాషర్ ఆన్ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఈ బీరకాయ టమాటో కర్రీ చూసారు కదా, ఇలా దగ్గర పడిపోయిందంటే బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ బీరకాయ టమాటో ఇలా బాగా ఉడికిపోతుంది కాబట్టి అన్నంలో అలాగే కలుపుకుని తినేయచ్చండి. పిల్లలు కూడా బీరకాయ ముక్కలు అని చెప్పి పక్కకు తీసి పెట్టరనమాట. నేను అందుకనే ఇలా చేస్తాను. ఈ కోడిగుడ్డుని ఇలా అన్నంలో కలుపుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. సో ఈ వ్లాగ్ ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.